హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సఖీలో ఉన్నానండి, ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో అనమాట. ఇంతకుముందు అంతా కూడా మనకి దసరా ఫ్యాన్సీ శారీ కలెక్షన్, అలాగే హ్యాండ్లూమ్ చీరల కలెక్షన్ కూడా చూసాం కదా. అండ్ ఈ ఎపిసోడ్లో ఏంటంటే మనకి పట్టు చీరలు బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి డిజైన్స్ చూద్దాం. ఒకసారి కలెక్షన్ గురించిన మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం. హలో అండి.
Hi ma'am,
yeah, అంటే ఫ్యాన్సీ హ్యాండ్లూమ్ అన్నీ కవర్ చేస్తాం కదండి, కొంచెం లైట్ వెయిట్లో బడ్జెట్ రేంజ్లో కావాలి ఈసారి
మీరు కరెక్ట్గానే వచ్చారు. ఎందుకంటే పై సెక్షన్లో అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి బిలో త్రీ థౌజండ్ వరకు చూపించాం.
పండగ. ఓకే
ఇక్కడంతా కూడా స్టార్టింగ్ త్రీ థౌజండ్ దగ్గర నుంచి అప్ టు త్రీ ల్యాక్స్ వరకు ఉన్నాయి. ఈ స్టార్టింగ్ రేంజ్ నుంచి అంటే త్రీ థౌజండ్ దగ్గర నుంచి two thousand nine nine five దగ్గర నుంచి ఈ ఫ్లోర్లో స్టార్టింగ్.
ఓకే
ఇక్కడంతా కూడా ఇలా పవర్ లూమ్లో నారాయణపేట పట్టు. అంటే ఇప్పుడు మార్కెట్లో ఇవే సారీస్ ఏంటంటే five thousand cut rate four thousand అలా చెప్తున్నారు. సఖీ ప్రైస్ అండి, రెండు రేట్లు రెండు మాటలు ఉండవు. Two thousand nine nine five మన ప్రైస్.
చూద్దాం మిగతా కలెక్షన్. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఇది ధర్మవరం పట్టు వస్తుందండి.
అసలు
మంచి రస్ట్కి బ్లూ కలర్ బార్డర్ అనమాట.
పర్పుల్ అండ్ బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది.
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఇది Blouse.
Two thousand four ninety five.
అంటే ఇంత తక్కువ ప్రైస్లో ఎంత మంచి కలెక్షన్ చూడండి. ఎందుకంటే మరీ హెవీగా బ్రొకేడ్ లాగా క్లాత్ మందంగా ఉండి అలాంటివి కాకుండా సాఫ్ట్గా ఎవరైనా అడిగినా కూడా ప్యూర్ పట్టులాగే కనిపించేటువంటి శారీస్.
అంటే ఇండైరెక్ట్గా దుప్పట్లా కాకుండా చీరలా ఉండే ఐటమ్ అనమాట.
నేను ఎంత లాగి లాగి చెప్తే సింపుల్గా దుప్పట్లా కాకుండా అంట అలా హట్ అవుతారు అందరూ. Two thousand four ninety five rupees.
Four ninety five అంటే జనరల్గా పట్టు చీర కట్టుకోవాలని ఉంటుందండి. సెమీ పట్టులో ఏమైందంటే థిక్గా అట్టలాగా వచ్చేపాటికి సెమీ పట్టు అంటే భయపడిపోతుంది అనమాట.
అవును, ఇది ఈక్వల్ బార్డర్ ఉన్నట్టుంది.
అవునండి, four ninety five.
Two thousand four ninety five. అవన్నీ సేమా?
ఇవి వచ్చేసరికి two thousand six ninety five అండి. బోర్డర్ కూడా చూసామంటే కలర్స్ కాంబినేషన్ కూడా చూడండి, దేనికదే హైలైట్ కలర్స్ అనమాట. టూ సిక్స్ నైన్ ఫైవ్లో ఇవన్నీ
Okay, two thousand six ninety five. ఇందులో కూడా బోలెడన్ని కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇంకా
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట.
ఏంటంటే బడ్జెట్ రేంజ్ నుంచి అనమాట. టూ ఫైవ్లో కూడా మంచి క్వాలిటీ వస్తుందా అనుకుంటారేమో, చూసారు కదా ఆల్రెడీ చాలా బెస్ట్ ఉంటుంది.
నెక్స్ట్ మేడం చిన్న బార్డర్ వచ్చి two thousand nine nine five.
Two thousand nine nine five.
చిన్న బార్డర్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారనమాట.
అది ఎస్పెషల్లీ సఖీ నుంచి కావాలని చాలామంది అడిగారు.
సపరేట్గా చిన్న బార్డర్ వీడియో చేయండి అని చెప్పని మనకి ఇవన్నీ కూడా
అయితే ఇంతకు ముందు మనము కేపీలో ప్యూర్లో చూపించాం చిన్న బార్డర్.
యాక్చువల్లీ ఇప్పుడు మాకు చిన్న బార్డర్లో ఉమ్, ఇలా పవర్ లూమ్లో కావాలంటే పవర్ లూమ్లో ఉన్నాయి. లేదు మనకి ప్యూర్ టు ప్యూర్ సింగిల్ వార్ప్లో కావాలనుకుంటే six thousand nine nine five.
Okay.
Double వార్ప్లో కావాలనుకుంటే eleven thousand nine nine five. One and half వార్ప్లో కావాలనుకుంటే eight thousand nine nine five. మన దగ్గర ఫోర్ ఐటమ్స్ ఉన్నాయండి. మీకు రెండు పోగులు నేత కావాలన్నా, సింగిల్ ఒక పోగు నేత కావాలన్నా, ఇలా పవర్ లూమ్లో కావాలన్నా కూడా సఖీలో అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో. పెద్ద బార్డర్లు కట్టి కట్టి మాకు ఇసుకొచ్చింది అనుకున్న వాళ్ళకి చిన్న బార్డర్ కావాలి అనుకుంటే ఇలా నెంబర్ ఆఫ్ చాయిస్ అనమాట.
బ్లౌజ్ కాంట్రాస్టే ఉన్నట్టుంది కదండి.
మంచి బ్లౌజ్ వస్తుందండి. మీకు శాంపిల్ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది చూసామంటే పర్పుల్కి గ్రీన్ కలర్ మ్యాచింగ్.
ఇదే బ్లౌజ్.
అసలు సఖీ ఏఎస్ నగర్లో ఈ కలర్ ఉండి ఈ చీర అని కాదండి, మీకు ఇండియా లెవెల్లో ఎన్ని రకాలైతే పట్టు చీరలు దొరుకుతాయి, ఫ్యాన్సీ చీరలు దొరుకుతాయో అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
అదే
సఖీ అతిపెద్ద స్టోర్ కదా ఏఎస్ నగరు. మనం పైన సెక్షన్ చూసామంటే ఒక ఫ్లోర్ ఫ్లోర్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి త్రీ థౌజండ్ వరకు కంప్లీట్ ఆల్ వెరైటీస్ పెట్టామండి. టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో Same price.
ఇది బా సేమ్ ప్రైజా? చాలా బాగుంది. అంటే కలర్ని చూసి ఎలా అనిపిస్తుందా, బార్డర్ కూడా డిఫరెంట్ లేదు.
అంటే ట్రెండ్ కలర్ కదా.
అదే అదే
ఇలా పళ్ళు కూడా చూసామంటే వస్తుంది కాంట్రాస్ట్ బ్లౌజు.
బ్రొకేడ్ ఇచ్చేసి కల్నేతలో మంచి టమాటో రెడ్.
సూపర్గా ఉంటాయి. జనరల్గా మనం వేరే వాళ్ళు కట్టుకుంటే ఆ స్క్రీన్ షాట్స్ తీసి మీరు అడుగుతూ ఉంటారు. ఈ చీరలు మీరు కడితే మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు అడగాలన్నమాట.
వేరే వాళ్ళు అడగాలి.
ఇవన్నీ కూడా two thousand nine nine ఫైవ్లో.
same ఎక్సలెంట్ అండి. అండ్ ఆన్లైన్ ఉంటుంది, దూరంగా ఉన్నాము అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి, నో ప్రాబ్లం. డిజైన్స్ చాలా ఉంటాయి.
ఈ కలెక్షన్ ఎక్కువగా సఖీ ఏఎస్ నగర్లో అవైలబుల్ ఉన్నాయండి.
అవును, అదొక్కటి మీరు చూడండి, ఏఎస్ రావు నగర్లో ఎక్కువ ఉన్నాయి ఇవి.
ఈ ఎంబోజ్ వచ్చింది శారీ అంతా కూడా. మనకి పవర్ లూమ్లో రావడం వల్ల ఈ ప్రైస్కి వస్తుంది. అదే హ్యాండ్లూమ్లోకి వెళ్తే మనకి అబౌవ్ సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్కి అయిపోతుంది. ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లోనే కలర్స్ చాయిస్ అనమాట. మళ్ళీ ఇలా గ్యాప్ బోర్డర్ వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది.
ఓకే,
టూ సిక్స్ నైన్ ఫైవ్లోనే వచ్చింది.
టూ సిక్స్ నైన్ ఫైవ్ ఇవి two thousand six ninety five అండి.
two six nine five.
చిన్నగా గ్యాప్ బార్డర్ ఇచ్చారు. క్లాత్ చూడండి చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇట్లా సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉంటుంది.
ఇదొకటి. కలర్స్ కూడా చూడండి, మంచి కలర్స్ పడినాయి.
ఇట్లా
నెక్స్ట్ చూసామంటే ఇలా కోల్కా డాట్స్ వచ్చి సూపర్ ఉందని చీర. క్వాలిటీ కూడా చాలా బాగుంది. త్రీ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో అసలు పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి కాపర్ అండ్ సిల్వర్ డాల్ బుట్ట కోల్కా డాట్స్, మంచి కోల్కా డాట్స్.
బ్లౌజ్ చూసారా, ఫుల్ బ్రొకేట్లో బ్లౌజ్ ఇచ్చారు ఇక్కడ. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంది క్లాత్.
ఆ కలర్ బాగుంది ఇది.
మనకి కోయంబత్తూర్ సాఫ్ట్ సిల్క్ వస్తుంది అనమాట ఈ variety.
Two thousand nine nine five,
కాదు కాదు three thousand three ninety five
sorry three thousand three ninety five అండి, నేను రాంగ్ చెప్పాను.
three thousand three ninety ఫైవ్లో అసలు కాంబినేషన్ ఉంది. యాష్కి వైన్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి షేడ్, మంచి కలర్ వచ్చింది.
కాంబినేషన్ కూడా బాగుంది. సో ఏఎస్ రావు నగర్కి ఒకసారి రండి. దసరా కలెక్షనే కాదు, పట్టులో అయినా ఫ్యాన్సీలో అయినా చాలా కొత్తగా వచ్చాయి. పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేయాలన్నా రైట్ టైం అండి. బెస్ట్ ప్రైస్లో కొత్త డిజైన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా కూడా తీసుకోవచ్చు.
ఇది కదిరిపట్టు అండి.
ఇదియా కదిరి పట్టు.
అవునండి, త్రీ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో
ఆహా, ఎంత ఇట్లా సాఫ్ట్గా చూడండి ఒకసారి.
చెక్స్ వచ్చి చాలా బాగుంది. సఖీ,
పళ్ళు ఇక బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇది.
ఇది సఖీ మోనోపల్లి
ఆహా, బాగుందండి కలర్.
three
cloth అసలు నిజంగా ఎంత బాగుందో క్లాత్ అయితే.
త్రీ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి సూపర్ అంటే సూపర్ ఉంటుంది సారీ. కలర్స్ కూడా చూసామంటే
చాలా బెస్ట్ కలెక్షన్. ప్రైస్ రేంజ్ని బట్టి, ఈ క్వాలిటీని బట్టి
సేమ్ ఇదే ఇప్పుడు వెంకటగిరి పట్టు అంటారు.
నవరాత్రులకి. అవును, ఇది పేర్లు ఉంటాయి. ఈక్వల్ బార్డర్ ఉన్నట్టున్నాయి ఇవి. ఇంకా ఈక్వల్ బార్డర్తో ఇంకా గ్రాండ్గా ఉంటాయి చూడండి.
అవునండి.
రెండు వైపులా సేమ్ బార్డర్, ఈక్వల్ బార్డర్ ఉంది.
నెక్స్ట్ చూసామంటే గ్యాప్ బార్డర్తో ఇది కూడా ఈక్వల్ బార్డరే వస్తుంది మనకి. ఇది three thousand two ninety five
Super. Three thousand three ninety five.
two ninety five
అమ్మ నేను చెప్పలేండి ఇక. Three thousand two ninety five.
three thousand two ninety ఫైవ్కి సేమ్ కదిరిపట్టులోనే మనకి ఇలా కలర్స్ చాయిస్ కూడా చూసామంటే ఇలా ఫోర్ కలర్స్ చాయిస్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మార్కెట్ ట్రెండ్ కదండి, అంటే ఇప్పుడు మార్కెట్ ఎలా ఉందంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ పెట్టి థర్టీలు ట్వంటీలు పెడుతున్నారు. బట్ సఖీ ప్రైస్ ఏంటంటే two thousand seven fifty. Semi Gadwal, చక్కగా మంచి సిల్వర్ బార్డర్ వచ్చి బుటీ కాన్సెప్ట్. పళ్ళు కూడా చూసామంటే ఇలా మంచి రిచ్ పళ్ళు వస్తుందన్నమాట. ఈ కలెక్షన్ నెంబర్ ఆఫ్ వస్తాయి, నెంబర్ ఆఫ్ అయిపోతున్నాయి అండి.
చెక్స్ ప్యాటర్న్లో ఒక్కసారి చూడండి, ట్రెడిషనల్గా ఉంది చీర అయితే. ఇలా బ్లౌజ్కి కూడా బూటా ఇచ్చారు చూసారా ఇట్లా. ఎంతండి cost?
Two thousand seven fifty
Two thousand seven fifty. Colours బాగున్నాయి.
మంచి కలర్స్ పడినాయి అండి. అసలు ఇవి లాంగ్ ఫ్రాక్స్కైనా లెహంగాస్కైనా
పిల్లలకి అలా కుట్టించాలన్నా కూడా బెస్ట్ చాయిస్.
చాలా అంటే చాలా ట్రెండ్ అయిపోయింది అనమాట.
ఇది ఒక డిజైన్, చెక్స్ కాకుండా ఇట్లా అడ్డు లైన్స్ ఉంటాయి కదా, అలా కూడా ఉన్నాయి డిజైన్స్.
నెక్స్ట్ చూసామంటే సేమ్ ప్యూర్ పట్టులో ఏమాత్రం తీసుకోకుండా ధర్మవరం పట్టు వస్తుంది. త్రీ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి.
Three thousand four forty five.
four forty five. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, కింద జకాడ్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇది ఇది
బార్డర్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్. కాంబినేషన్ చూడండి, క్రీమ్కి గ్రీన్ కలర్ హైలైట్ ఉంది సారీ.
ఆఫ్ వైట్ అండి, సూపర్ ఉంది. బా ఎంత కొత్తగా ఉందో చూసారా కాంబినేషన్.
నెక్స్ట్ చూసామంటే ఫోర్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో
Four thousand one ninety five.
Colours choice కూడా చూసామంటే మనకి ఫోర్ కలర్స్ చాయిస్ వస్తుంది. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట.
అన్నీ లైట్ వెయిట్లో సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. బెస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ మెయిన్గా అయితే.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఫ్యాషన్ ఉన్నటువంటి నారాయణపేట పట్టు
నారాయణపేటలో ఫస్ట్ ఇవే చూపించాలనుకుని లాస్ట్లోకి వచ్చాయి ఇవి.
పవర్లూము. పళ్ళు వచ్చేసరికి మంచి పైతాని పళ్ళు వస్తుందండి. అసలు కలర్ చాయిస్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. కలర్స్ కూడా మంచి ట్రెడిషనల్ కలర్స్ వచ్చినాయి. అంటే పట్టులో ఏదైతే టిపికల్ సౌత్ ఇండియన్ షేడ్స్ ఉంటాయో ఆ షేడ్స్ వచ్చినాయండి. మంచి బాటిల్ గ్రీన్కి రెడ్ that buta కూడా చూసామంటే మనకి గోల్డ్ వస్తుంది, మీనా వర్క్ బుట్టా వస్తుంది. చూడండి అసలు వైలెట్కి రెడ్ విత్ పైథానీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇందులో దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ వచ్చినాయండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట.
Two thousand nine ninety five
అవునండి.
Free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియాలో Free shipping ఉంటుంది.
కలర్ మ్యాచింగ్స్ కూడా చూడండి, అంటే కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా మంచి హైలైట్ వచ్చింది. పింక్ పర్పుల్ రావడం కానీ, ఇలా యాష్కి రెడ్ చాలా rare matching.
Ash కలర్కి red.
Two thousand nine nine ఫైవ్కి సూపర్ అనమాట మ్యాచింగ్స్. నెక్స్ట్ ఇది చూసామంటే మనకి ఇలా మంచి కల్నేత బ్లూకి రెడ్ కాంబినేషన్లో red with green, wine with red, మంచి రాయల్ బ్లూకి పింక్ షేడ్ అండి, సూపర్ ఉంది ఇది కూడా.
okay
మంచి సీ గ్రీన్కి రెడ్, వైలెట్కి రెడ్ షేడ్.
ఓకే.
బ్లూ కిలో రెడ్ కాంబినేషన్.
ఎన్ని కాంబినేషన్స్ వచ్చాయి చూడండి. ఇంకా ట్రెడిషనల్లో చాలా కలర్స్ వచ్చాయి.
ఇవి కొన్ని మాత్రమే. స్టోర్కి వస్తే ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు. ఇవే కాకుండా మన దగ్గర బ్రైడల్ కలెక్షన్ ఉన్నాయండి, gifting purpose sarees, all kind of pattu sarees ఉంటాయి. రామ్యాంగోస్ కూడా చాలా కొత్తగా వచ్చినాయి. వీడియోకి ఐటమ్కి సంబంధం లేదు, బట్ రామ్యాంగోస్ ఏంటంటే కస్టమర్ నడుస్తుందని చెప్పని చూపిస్తున్నాము. ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి.
యా, సో ఇదన్నమాట బడ్జెట్ రేంజ్లో బెస్ట్ చీరలండి పట్టు చీరల్లో. అంటే ఈ రేంజ్లో మనం నవరాత్రుల కోసం కొనాలి అన్నా కూడా బెస్ట్ చాయిస్ ఏఎస్ రావు నగర్లో ఉన్నాయి ప్రజెంట్ ఈ కలెక్షన్ అంతా కూడా. ఒకసారి రావడానికి ట్రై చేయండి, కుదరకపోతే మాత్రం ఆన్లైన్లో తీసేసుకోండి. Free shipping ఉంటుంది ఎట్లాగో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మీరు ఎలాంటి కలెక్షన్ చూడాలి అనుకుంటున్నారో కమెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much for watching.